దేవుని మందిరంలో జరుగుతున్న ఆరాధన లెక్క చేయనప్పుడు, దేవుని సన్నిధిలో ఆరు దినాలు కాపాడిన దేవుడు నా ఈ రోజున నా ఏడవ దినాన, ఈ ఏడవ రోజుని ఆదివారపు దినాన నా దేవుణ్ణి మనసారా ఆరాధన చేయాలి, మనసారా స్తుతించాలి అని దేవుని మందిరానికి వచ్చి దేవుని స్తుతించడానికి ఇష్టపడకుండా నిర్లక్ష్యంగా ఉంటే ఏదో ఒక నష్టం వాటిల్తానే ఉంటుంది. దాన్ని నేను ఆపలేవను, దేవుడు కూడా ఆపడు. దేవుడే అలా వదిలేస్తాడు అనుభవించు అని. అందుకే నిర్లక్ష్యం ఉండకూడదు. దేవుని సన్నిధి అని అంటే భయంతో వణుకుతో పరిగెత్తుకొని రావాలి దేవుని సన్నిధికి. ఏదైతే దేవుడు నీకు ఇచ్చాడో అది నీ భక్తికి ఆటంకం కాకూడదు. నీకు దేవునికి ఉన్న సంబంధానికి దేవుడు నీకు ఇచ్చిన ఆశీర్వాదం ఏదైతే ఉందో అది ఆటంకంగా ఉండకూడదు. దాన్ని నువ్వు అడ్డుగా పెట్టుకోకూడదు. అది ఉద్యోగమే కావచ్చు, వ్యాపారమే కావచ్చు, వ్యవసాయమే కావచ్చు, కూలి పనే కావచ్చు, వృత్తి పనే కావచ్చు, పిల్లలే కావచ్చు, ఇంట్లో పనే కావచ్చు, నీ ఒంటి పనే కావచ్చు, అది ఏ పనైనా కావచ్చు, ఎవరైనా కావచ్చు. దేవునికి నీకు అడ్డుగా అది రాకూడదు. అది వచ్చిందానంటే దానివల్ల నీకు నష్టమే, దానివలన నీకు శాపమే, దానివలన నీకు బాధే, దుఃఖమే మిగిలిద్ది. వారి వలన నీకు బాధే కలిగిద్ది, దుఃఖమే కలిగిద్ది, వేదనే కలిగిద్ది. దేవునికి ఇచ్చే ప్రాధాన్యత దేవునికి తప్పకుండా ఇవ్వాలి. నీ కుంటి సాకులు దేవుడు అంగీకరించడు. నీ సమాధానాలు దేవుడు ఒప్పుకోడు. నీ సమాధానాలను బట్టి దేవుడు సంతోషపడ్డు. ఎందుకు ఆలస్యంగా వచ్చావంటే ఏదో ఒక సమాధానం చెప్తే సరిపోద్దులే అనుకుంటే నా దగ్గర సరిపోద్ది, సేవకుడిగా నేను ఓకే అంటానేమో. దేవుడు అసలే ఊకోడు. ఆయన రోషం కలిగిన దేవుడు, పౌరుషం కలిగిన దేవుడు. ఆయన చాలా బాధపడతాడు, నన్ను లెక్క చేయట్లేదు కదా అని. అన్నిటికీ టైం పాటిస్తున్నావు, మరి దేవుని సన్నిధికి ఎందుకు టైం పాటించట్లే అంటే నిర్లక్ష్యం. ఏమైద్దిలే పోయేటానికి పోదాంలే అని నిర్లక్ష్యం. ఆ నిర్లక్ష్య వైఖరి ఉండకూడదు. విస్తారంగా మార్తాలాగా పనులు పెట్టుకోకూడదు. ఆదివారం వచ్చిందంటే పెందలకాడ పనులన్నీ ముగించుకొని సమయానికి దేవుని మందిరానికి వచ్చి దేవుణ్ణి ఆరాధన చేస్తే తద్వారా దేవుని నుండి వచ్చే ఆశీర్వాదాలు పొందగలుగుతారు.